ఎన్నికల మాజీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పీకేపై రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు చంద్రబాబు కోసమే ప్రశాంత్ కిషోర్ ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడని లీడర్ అంటే ప్రజల దృష్టిలో వైఎస్ జగన్ అనే విషయాన్ని గుర్తించాలని పీకేకు మంత్రి బొత్స పలికారు విశాఖలో సోమవారం మంత్రి బొత్స మీడియాతో మాట్లాడుతూ ప్రశాంత్ కిషోర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు లీడర్ కు ప్రొవైడర్ కు కూడా పీకేకు తేడా తెలియడం లేదా సీఎం జగన్మోహన్ రెడ్డి ఓ లీడర్ చంద్రబాబు నాయుడు ఓ ప్రొవైడర్ చంద్రబాబు చేసేది మేనేజ్మెంట్ బ్రోకరేజం ప్యాకేజీ తీసుకొని మరి చంద్రబాబు కోసం పీకే మాట్లాడుతున్నాడు అన్నారు పాయింట్ రౌట్ చేసి ఇది తప్పు అని చెప్తే డిఫరెంట్గా అవసరం అవి కంపెనీ ఏ ఏమన్నా తీసుకుని మొబైల్ చేస్తాం తియ్యాలి ఇది ప్రయాణంలో అవశి కంపెనీ నో అన్న వీల్లేదు వీలు లేదు అభిప్రాయం చెప్పడం వరకు అభ్య అభ్య అభిప్రాయం చెప్పడం తప్పు కాదు జస్టిస్ అంతే ఆ విషయాలను చెప్తామని మిమ్మల్ని పిలిచా దయచేసి ఓకేనా ఒకరితో ఇక ఇస్తాను ఒకరితో ఒకరు ఆయన సార్ సార్ ఆయన ఏదో ఆత్తులు పోతున్నాడు ఆయన ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ఆయన సార్ ఇప్పుడు బీతో దెబ్బ దగ్గర పని చేసుకున్నప్పుడు ప్రశాంత్ కిషోర్ చాలా మంచోడు ప్రశాంత్ కిషోర్ వల్లే మీరు అధికారంలోకి వచ్చారని చెప్పి ఆయన్ని ఎప్రిసియేట్ చేసిన పరిస్థితులు కూడా మీరు ఉన్నాయి నా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మీరు కాదు నేను ఎక్కడైనా దీని వల్ల ముఖ్యమంత్రి గారిని అయ్యా చెప్పి చెప్పి నేను పోనీ ఇప్పుడే పోనీ ఎందుకు సార్ మీరు అనేది తెలుగుదేశం వాళ్ళ ఆరోపణ ఏంటంటే అంటే మీరిప్పుడు వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పించారు అనుకుంటే ఇండియా ఇండియా అంటే వాళ్ళకే సన్నాయి నొక్కుతున్నాడు అంటే వాళ్ళు అంటారు ఇండియా టుడే వాళ్ళకి ఇచ్చి మీరు డబ్బులు ఇచ్చి ఇప్పుడు సర్వేలా చేయించుకుంటున్నారు మీరు అడిగిన క్వశ్చన్ నాకు అనిపించలేదండి మీకు కావాల్సిన ప్రశ్న ఏంటి ఇండియా టుడే ఒకరి ఒక పేరు ఒక పేపర్ ఒక పేపర్ చెప్పుకుంటారు మీరు ఇండియా టుడే ఆంధ్రజ్యోతి ఈనాడు ఇవి ఇవ్వెందుకు అవే అవి ఆరోపణ ధైర్యం చెప్పండి మీరు కూడా పత్రికనండి ఆ పేరు ఎత్తుకుంటే నాలుగు మెంబర్లు తిరుగుతారు నన్ను కాదు అన్నా కాదు సార్ బొత్స ముగ్గురు ఐఏఎస్ బస్సును ఎప్పుడు కూడా దయచేసి మీరు చాలా సీనియర్లు మీ అందరూ ఎందుకంటే లైవ్ అవుతుంది మీ ప్రశ్న ప్రజలకు కూడా చూస్తారు లేట్ అడుగుతున్నారా ఏటీమా అని చెప్తాడు దాన్ని నేను చెప్పడానికి తయారుగా ఉన్నాను నెక్స్ట్ ఏ కోసం సార్ ముప్పుడు ఆయన గమా చెప్పపోతుంది మేము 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 ఏం చెప్పినా ఎప్పుడు కూడా మా ముఖ్యమంత్రి ఇతరులు అయిన అధికారం వచ్చినా అక్కడ చెప్పలేదు గతం ఈయన కూడా మనకు పనిచేస్తాడని ఆయన చేయి చూపెట్టాడు ముందు ఆ తర్వాత రాను రాను ఆయన తనకు విద్య బాధలు ఆయన ఆయన ఇతబపోదులు చూసాము బాబు చూడాలనుకుని ఊరుకున్నాం రెండోది ఇండియా టూడు ఏం చూపిటుందో ఏం చేస్తుందో మీరు వాళ్ళు చూసుకోండి అది మాకు సంబంధమైన విషయం అయితే అది చెప్పండి ముగ్గురు ఐఏఎస్లు ఐదుగురు ఐపిఎస్లు యొక్క నివేదిక తెప్పించుకున్న తర్వాతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అది వార్తగా రాస్తే అది మీకు తప్పు అయిందా కానీ రానా విజయవాడ కమిషనర్ అన్నాను ఇప్పుడు మీడియాలో నేను అన్నాను సార్ నేను అన్నా నేనేమన్నాను ఎవరో ఇద్దరు ముగ్గురు మీద మీరు స్పెసిఫిక్గా రాయిస్తే ఎలక్షన్గా మీరు తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి అందరూ ఉండాలి అన్నాను నేను అనలేదు ఆలస్యంగా వచ్చావు నువ్వు ఫాలో అవ్వలేదు నువ్వు ఫాలో అవ్వలేదు అవ్వకంటే మాట్లాడతాను నేనేం చెప్పాను బంచు ఇరవై ఐదు మంది మీద ఈ రకమైన ఆరోపణలు చేయడం తగదు వ్యవస్థకు తప్పు ఈ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది మంది ఇరవై తొమ్మిది మంది ముప్పై మంది గత ఈరోజు వాళ్ళేమీ అపాయింట్ అవ్వలేదు గత ప్రభుత్వాల నుంచి అయ్యో పదిహేను మంది ఎనిమిది మంది ముఖ్యమంత్రి పనిచేశారు ఎవరో ఒకరు ఇద్దరు ఉంటే రాయండి తప్పు కాదు మీ ఇష్టం వాళ్ళని ఎర్ఫై చేసుకుంటే ఎలక్షన్ మీరేం తీసుకుంటే అందరూ బదులే ఉండాలి అని చెప్పాను తప్ప నేనేమి మాట్లాడలేదే తప్పు సరే మీరు ఫాలో అవ్వలేదు అమరావతి భూముల్లో చంద్రబాబు అవినీతికి పాల్పడి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నం కేంద్రంగా ఎన్సీసీ ల్యాండ్ కూడా మీరే క్లియరెన్స్ ఇచ్చారు మున్సిపల్ మంత్రి రెండు వేల కోట్లు నాకు ఎన్ని కోట్లు తెలియదు కానీ ఒక్కొక్కటి చెప్తాను అన్ని నా బుర్రలో గ్యాప్ కానీ ఎన్సిసి ల్యాండ్ ఎన్ని కోట్లు తెలియదు కానీ ఎందుకు నేను వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ జీవో ఇచ్చిందో ఎన్సిసి ల్యాండ్కి ఒక జీవో ఇచ్చింది ఏంటి అలాగే నాది ఢిల్లీ యాంబియన్స్ ల్యాండ్ వచ్చి బాగా డబ్బు ఇచ్చేయాలి ఆ ల్యాండ్ని తీసుకోవాలని జీవో ఇచ్చింది ఆ రెండు ఇంప్లిమెంట్ చేశాను రెండు ఇంప్లిమెంట్ చేశాను ఎన్సీసీ ల్యాండ్ వచ్చి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చాము ంబియన్స్ ల్యాండ్ వచ్చి డబ్బు ఆరు డబ్బాలకు డబ్బాలకి ఇచ్చి ల్యాండ్ వచ్చి వెనక్కి తీసుకున్నాము రెండు ఇంప్లిమెంట్ చేశాను మా మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలుగా ఆ జీవో ఎగ్జామ్ చేశాను ఇది చేద్దాంలే పర్వాలేదులే అనుకున్నాను చేశాను అవి చెప్పు నేను నేనే చేశాను ఎస్ నేనే మంత్రిగా సంతకం పెట్టాను పెట్టి నిర్ణయం తీసుకున్నాను నేనే నేనే ఇనిషియేట్ చేశాను నేనే నువ్వు అన్నాయి నాకు తెలియదు అన్నాయి చె చెప్పండి అంబుయెన్స్ది తీసుకోవాలని చెప్పి వాళ్ళకి ఒడ్ చెల్లించి తీసుకోవాలని ఇచ్చాడు జివో చంద్రబాబు నాయుడు ఎన్సీసీ ల్యాండ్ కూడా దీనికి నేను ఈ డబ్బు కట్టించుకొని తీసుకోవాలని ఇచ్చాడు రెండు చేశాను అదే డబ్బు కట్టించుకొని ల్యాండ్ వాళ్ళకి ఇచ్చాను ఆ జివో వాళ్ళ డబ్బు ఇచ్చేసి ల్యాండ్ ఆయనకి తీసుకున్నాను ఇంకేంటి తప్పు చెప్పండి తప్పు ఉందో సార్ సార్ ఇప్పుడు ఇరవై ఐదు మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్లు అన్నారు కదా సార్ రాష్ట్రంలో నూట నలభై మంది పైగా ఐపీఎస్లు ఉన్నారు అందులో కొద్ది మంది మీద ఆరోపణలు పత్రికల్లో కానీ ఎవరైనా గా అంటే మామూలుగా మారల్గా దెబ్బతీసే ఆరోపణలు కాదు పేపర్లో రాస్తున్నారు లేకపోతే ఎవరు ఆరోపణ చేస్తున్నారు కానీ ఎవరికి లేనిది ఆ ఇరవై ఐదు మంది ఎందుకు మమ్మల్ని అనుకుంటున్నారని అన్వయించుకుంటూ కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఒక్క నిమిషం అందులో అసోసియేషన్ ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ ఎవరు అనుమతి లేకుండా ఒక ఎగ్జిక్యూటివ్ మెంబరు మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పి ఇరవై ఐదు మంది తరఫున ఒకళ్ళతో పుచ్చుకున్నాడు దాన్ని మీరు కూడా సమర్థించడం వ్యక్తుల గురించి నేను మాట్లాడను నాకు వ్యక్తులతో సంబంధం లేదు ఒకవేళ అసోసియేషన్ దానికి ఇగ్నిస్ చేస్తే ఆయన తొలగించేస్తారు వాళ్ళే తొలగించుకుంటారు మధ్యలో నాకెందుకు మధ్యలో నేనేవండి ఆ అసోసియేషన్లో వాళ్ళ నామ్స్ అలాగొంటాయి వాళ్ళ రూల్స్ అలాగొంటాయి వాళ్ళు నువ్వు చేయడానికి అంటే అది తొడిగించుకుంటారు అతన్ని కానీ చూసే వాళ్ళకి ఎలాగ